Sir, మిమ్మల్ని సార్ అని పిలవడం కష్టంగా ఉంది, అన్నయ్య అని పిలుస్తాను.
hi అండి. Okay, no problem.
మీరు స్టోరీని సెలెక్ట్ చేసుకునేటప్పుడు డైరెక్టర్లో ఏం చూస్తారు?
డైరెక్టర్లో ఏం చూడండి, కథలో చూస్తాను.
అదే కథలో ఏం చూస్తారు?
కథలో కంటెంట్ బాగుందా లేదో చూస్తాను, అది ఎంటర్టైనింగ్ ఉందా లేదో చూస్తాను. మేము మీ అందరినీ ఇంప్రెస్ చేయడానికి చాలా కష్టపడుతూ ఉంటాను.
మీరు చేసిన సినిమాలో మీకు నచ్చిన సినిమా?
My favourite నాకు నా ఫస్ట్ టూ ఫిల్మ్స్ అండి, పిల్లా నువ్వులేని జీవితం అండ్ రేయ్.
మీ పెద్దడాడి మూవీస్లో?
పెద్దమావి మూవీస్లోనా అన్ని మూవీస్ ఇష్టం, బట్ నా ఫేవరెట్ వచ్చేసి నాకు చంటాబాయ్ అండ్ ఆపద్ బాంధవుడు.
మీరు చేసిన హీరోయిన్స్లో మీకు నచ్చిన హీరోయిన్?
My favourite heroine నాకు రెజీనా అంటే బాగా ఇష్టం.
Thank you. Jawan చాలా బాగుంటుందని అనుకుంటున్నాను. సినిమా చూడడానికి ప్రిన్సిపల్ గారిని పర్మిషన్ ఇవ్వని మీరు చెప్పండి.
షూర్, నేను అడుగుతాను.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.